అంతర్జాతీయ ప్రజాస్వామ్య దినోత్సవం సందర్భంగా రాజ్యాంగ పరిరక్షణ వేదిక ఆధ్వర్యంలో కాకినాడలోని అంబేద్కర్ విగ్రహం వద్ద ఆందోళన కార్యక్రమం నిర్వహించారు. ఎన్నికల వ్యవస్థ స్వతంత్రంగా వ్యవహరించాలని, భారత రాజ్యాంగం కల్పించిన ప్రజాస్వామ్య హక్కులను కాపాడాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. సిఐటియు నగర కన్వీనర్ మలక వెంకటరమణ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో రాజ్యాంగ పరిరక్షణ వేదిక కన్వీనర్ ఐతాబత్తుల రామేశ్వరరావు, న్యాయవాది జవహర్ అలీ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. భారత ఎన్నికల కమిషన్ వ్యవహార శైలి అనుమానాస్పదంగా ఉందని వారు ఆరోపించారు. ప్రతిపక్షాలపై ఒక విధంగా, అధికార పార్టీపై మరో విధంగా వ్యవహరించడం ఎన్నికల కమిషన్ స్వతంత్రతను దెబ్బతీస్తుందని అన్నారు. మహదేవపురంలో రాహుల్ గాంధీ లేవనెత్తిన ప్రశ్నలకు ఎన్నికల కమిషన్ ఇచ్చిన సమాధానం గౌరవప్రదంగా లేదని పేర్కొన్నారు. రాజ్యాంగ స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థలు స్వతంత్రంగా వ్యవహరించకపోతే రాజ్యాంగానికి ప్రమాదం ఏర్పడుతుందని హెచ్చరించారు. దేశ ప్రజలంతా అప్రమత్తంగా ఉండి స్వాతంత్ర ఉద్యమ స్ఫూర్తితో లౌకిక ప్రజాస్వామ్య భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ ఎస్టీ యునైటెడ్ ఫోరం నాయకులు టి నూకరాజు, సిఐటియు జిల్లా అధ్యక్షుడు దుబ్బా శేష్బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
కాపాడుకుందాం లౌకిక రాజ్యాంగ స్ఫూర్తిని, కాపాడుకుందాం లౌకిక రాజ్యాంగ స్ఫూర్తిని. ఎన్నికల వ్యవస్థ స్వతంత్రంగా, ఎన్నికల కమిషన్ స్వతంత్రంగా
కాపాడుకుందాం లౌకిక రాజ్యాంగ స్ఫూర్తిని, కాపాడుకుందాం లౌకిక రాజ్యాంగ స్ఫూర్తిని. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
ఎన్నికల కమిషన్ స్వతంత్రంగా వ్యవహరించాలి.
వ్యవహరించాలి.
ఎన్నికల కమిషన్ స్వతంత్రంగా. భారత రాజ్యాంగ ప్రజాస్వామిక హక్కులు, భారత రాజ్యాంగ
హక్కులు. భారత ఎన్నికల కమిషన్ స్వతంత్రంగా, భారత ఎన్నికల కమిషన్ స్వతంత్రంగా, భారత ఎన్నికల కమిషన్ స్వతంత్రంగా.
మిత్రులారా, ఈరోజు మన పెద్దలు మాట్లాడినట్లుగా ఎన్నికల కమిషన్ తన స్వతంత్రంగా వ్యవహరించట్లేదు. పైనుండి ఏదైనా అది ఏ ప్రధానమంత్రి లేకపోతే ఆ హోంమంత్రి ఎవరో ఏదో చెప్తే అదే చేయడం తప్ప తన స్వతంత్రంగా ఏది వ్యవహరించట్లేదు. ఎందుకు ఎందుకనంటే ఎన్నికల కమిషన్ కూడా మరి అడిగిన దానికి అపోజిషన్ అడిగిన వాళ్ళకి ఇవ్వట్లేదు, వాళ్ళ పార్టీ వాళ్ళు అడిగితే సమాచారం ఇస్తారు. ఈ రకమైనటువంటి సమాచారం ఇవ్వడం అనేది ఆ పక్షపాతంగా కనపడుతుంది. ఈ పక్షపాత వైఖరిని మనం ఖండించాలి. ఎందుచేతనంటే రాజ్యాంగ పరిరక్షణ ఓ కమిటీలు ఎక్కడెక్కడ ఏర్పడ్డ కారణం ఏంటంటే రాజ్యాంగాన్ని హక్కులన్నీ తొంగలో తొక్కి వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నారు. ఏమన్నా ప్రశ్నించి అడిగితే వాళ్ళు అరెస్ట్ చేస్తున్నారు, వాళ్ళకి బెయిల్ ఇవ్వట్లేదు. నెలల పది సంవత్సరాల పైగా జైల్లో ఉంచేసి వాళ్ళు మగ్గిపోయి అందులో చచ్చిపోతున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఈ రకమైనటువంటి ప్రజాస్వామ్యాన్ని మనం ఎలా రక్షించుకోవాలన్న మనం ప్రయత్నం చేయాలి. ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలంటే మనమందరం కూడా ఏకతాటి మీదకి రావాలి. రాజ్యాంగ పరిరక్షణ గురించి మనమందరం ఏకతాటి మీద పోరాడాలి. మరి వాళ్ళు మన తల్లులు కానీ, మన చెల్లెళ్ళు కానీ, మన అక్కలు కానీ మరి వీళ్ళందరినీ కూడా రేపు చేస్తున్నారు, వేరే రకరకాలుగా హింసిస్తున్నారు. క్రైస్తవులు చర్చిలు బద్దలు కొడుతున్నారు, ముస్లిమ్స్ మసీదులు బద్దలు కొడుతున్నారు, ఇలాగే దళితుల్ని అవమానపరుస్తున్నారు. ఏదైనా అడిగితే వాళ్ళని ప్రశ్నిస్తే వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. ఇదంతా తగ్గాలంటే మనం ఏకోముఖమై అందరం కూడా మరి ప్రశ్నించవలసిన అవసరం ఉన్నది. ఏదైనా అరెస్ట్ చేసుకుంటే దానికి అన్నిటికీ మనం సిద్ధంగా ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుని నా నా పేరు అయితే రామేశ్వరరావు.
హక్కులు భారత ఎన్నికల కమిషన్ స్వతంత్రంగా, భారత ఎన్నికల కమిషన్ స్వతంత్రంగా, భారత ఎన్నికల కమిషన్ స్వతంత్రంగా.
భారత రాజ్యాంగ ప్రజాస్వామిక హక్కులు, భారత రాజ్యాంగ ప్రజాస్వామిక హక్కులు, ఎన్నికల కమిషన్ స్వతంత్ర
ప్రజాస్వామిక హక్కులను, భారత రాజ్యాంగం ప్రజాస్వామిక హక్కులను, ప్రజాస్వామిక హక్కులను, భారత రాజ్యాంగం ప్రజాస్వామిక హక్కులను.
భారత రాజ్యాంగ ప్రజాస్వామిక హక్కులు, భారత రాజ్యాంగ ప్రజాస్వామిక హక్కులు, ఎన్నికల కమిషన్ స్వతంత్ర లాలి మత సామరస్యం కాపాడుకుందాం లౌకిక రాజ్యాంగ స్ఫూర్తిని, కాపాడుకుందాం లౌకిక రాజ్యాంగ స్ఫూర్తిని. ఎన్నికల వ్యవస్థ స్వతంత్రంగా, ఎన్నికల కమిషన్ స్వతంత్రంగా,
రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, భారత రాజ్యాంగాన్ని.
ఎన్నికల కమిషన్ స్వతంత్రంగా, ఎన్నికల కమిషన్ స్వతంత్రంగా, ఎన్నికల కమిషన్ స్వతంత్రంగా. భారత రాజ్యాంగ ప్రజాస్వామ్య హక్కులు, రాజ్యాంగ ప్రజాస్వామిక హక్కులు. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారత ప్రజాస్వామ్యం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత ప్రజాస్వామ్యం, వర్ధిల్లాలి భారత ప్రజాస్వామ్యం. జోహార్ బాబాసాహెబ్. ఎన్నికల కమిషన్ స్వతంత్రంగా, ఎన్నికల కమిషన్ స్వతంత్రంగా, ఎన్నికల కమిషన్.
భారత రాజ్యాంగం ప్రజాస్వామ్య దేశంగా మనం తెచ్చుకున్న భారతీయ రాజ్యాంగం ప్రకారం ఈ భారతదేశంలో రాజ్యాంగం ప్రకారం కొన్ని సంస్థలు స్వతంత్రంగా వ్యవహరించాలి. అందులో ప్రధానంగా న్యాయ వ్యవస్థ, దానితో పాటుగా కమి ఎలక్షన్ కమిషన్, అలాగే అనేక స్వతంత్ర సంస్థలు భారతదేశంలో రాజ్యాంగం ద్వారా ఏర్పడతాయి. వాటి యొక్క ప్రతిపత్తిని స్వతంత్రంగా ఉండకపోతే ప్రజాస్వామ్యానికి విపరీతమైనటువంటి భంగం కలుగుతుంది. ఈ మధ్యకాలంలో మన భారతదేశంలో దురదృష్టవశాత్తు ఎలక్షన్ కమిషన్ యొక్క పోకడల మీద ప్రశ్నించి అడిగినప్పుడు వాటికి సమాధానం ఇవ్వలేని పరిస్థితుల్లో ఆ స్వతంత్ర వ్యవస్థ వ్యవహరిస్తుందంటే తప్పకుండా ప్రతి పౌరుడు అనుమానించాల్సినటువంటి అవసరం వస్తుంది. ఒక రాజ్యాంగ ఒక రాజకీయ పరిధిలో మాట్లాడే మాట్లాడుతున్న మాట్లాడడం చాలా అవమానకరం. ప్రధానంగా ఏమిటంటే ఈ మధ్యకాలంలో ఖచ్చితంగా లక్ష ఓట్లు మహాదేవ్పూర్లో గల్లంతైన విషయం గురించి మాట్లాడితే సమాధానం లేదు. అలాగే సీసీ కెమెరాల గురించి సీసీ కెమెరాల గురించి డిజిటల్ రిపోర్ట్స్ ఇమ్మని కోరితే అది ఇవ్వడం కుదరదు అని నలభై ఐదు రోజుల తర్వాత వాటిని రద్దు చేసేయడం జరుగుతుంది, క్యాన్సిల్ అయిపోతాయి, ఇవ్వడం కుదరదన్నారు. ఇదే సమయంలో మనం ఆలోచించాల్సింది, అనురాగ్ ఠాకూర్ అనే ఒక ఎంపీ, బీజేపీ ఎంపీ, తను అడిగితే ఆరు నియోజకవర్గాల విషయంలో అవకతవకలు జరిగాయి, నాకు డిజిటల్ రిపోర్ట్ కావాలంటే ఆ డిజిటల్ రిపోర్టు ఎలక్షన్ కమిషన్ అతనికి ఇవ్వడం జరిగింది. అదే సమయంలో రాహుల్ గాంధీ గారు అడిగితే మీరు ఎప్పుడు పెట్టిస్తే ఇస్తా ఉంటున్నారు. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏమిటంటే, లాజిక్గా ఆలోచించవలసింది ఏ అయితే రికార్డులు ఉన్నాయో, ఎక్కడ అవకతవకలు ఉన్నాయో, ఎక్కడ లక్ష ఓట్లు గల్లంతైనయో మహాదేవపురంలో, ఆ రికార్డులన్నీ కూడా రాహుల్ గాంధీ గారు తయారు చేసినవి కాదు. ఆ రిపోర్ట్లన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ వారి దగ్గర ఉన్నటువంటి రికార్డులు. ఆ రికార్డులకి ఎఫిడవిట్ రాహుల్ గాంధీ గారు ఇవ్వాల్సినటువంటి అవసరం ఏముంది? ఎలక్షన్ కమిషను తేటతెల్లం చేయాలి. అలాంటప్పుడు బీజేపీ నాయకుడు అడిగితే అతనికి డిజిటల్ రికార్డు అంతా ఇవ్వడం జరిగింది. మన ప్రతిపక్ష నాయకుడు అడిగితే ఇవ్వలేదు. ఏదైనా అడిగితే సీసీ కెమెరాల్లో ఉన్న వివరాలు కావాలంటే మన ఆడపడుచులు, అమ్మలు, తల్లులు, మన చెల్లెళ్ళు వీళ్ళందరినీ మనం బయట పెడతామా అని అనడంలో ఎంత ఎంత దారుణంగా మాట్లాడుతున్నారో ఎలక్షన్ కమిషన్ మనందరికీ అర్థమవుతుంది. అవి ఏదైతే సీసీ కెమెరాలు ఉన్నాయో అది ఎలక్షన్ ప్రాసెస్, అంతేగాని బాత్రూముల్లోనో బెడ్రూముల్లో తీసిన కెమెరాలు కావు. అసలు అలాంటప్పుడు సీసీ కెమెరాలు మీరు ఎందుకు పెడుతున్నారు? నలభై ఐదు రోజుల తర్వాత ఎందుకు దాన్ని రద్దు చేస్తున్నారు? ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా అనుమాన అనుమానాస్పదమైన విషయాలన్నీ కూడా ఎన్నో ఎన్నికల కమిషన్ ద్వారా ఈ భారతదేశంలో జరుగుతుంటే పూర్తి ఎన్నికల ప్రక్రియని ప్రతి పౌరుడు అనుమానించాల్సిన పరిస్థితి ఈ దేశంలో వచ్చింది. ఇదే చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితి ప్రజాస్వామ్య దేశంలో రాకూడదు. ఎన్నికల ప్రక్రియను అనుమానించే పరిస్థితి ఏ దేశంలో, ఏ ప్రజాస్వామ్య దేశంలో కూడా జరగకూడదు. త్వరలోనే ఇవన్నీ ఈ ఏవైతే అవకతవకలు ఉన్నాయో వీటన్నిటిని సర్దుకుని ఎలక్షన్ కమిషన్ ప్రాపర్గా ఫెయిర్గా ముందుకొచ్చి ఎన్నికలు జరిపే ప్రయత్నం చేయాలని చెప్పి ప్రతి పౌరుడు భారతదేశంలో కోరుతున్నాడు.
కమిషన్ స్వతంత్రంగా భారత ఎన్నికల కమిషన్.
రాజ్యాంగ ప్రజాస్వామిక హక్కులు, రాజ్యాంగ ప్రజాస్వామిక హక్కులు. జోహార్.